S K T V A P news channel. కర్ మన సి బెలగల్ గ్రామంలోని మరి మొట్టమొదటిసారి న్యూ మొబైల్ షాప్ ప్రారంభించడం జరిగింది. మనం షాప్లోని వివిధ రకాల మొబైల్స్ అతి తక్కువ ధరకే లభించును. మరియు న్యూ ఫోన్స్, మళ్ళీ ఓల్డ్ ఫోన్స్ కూడా కొనబడును, అమ్మబడును. మరి ఇంకెందుకు ఆలస్యం? మన కర్నూలు మన కర్నూలు జిల్లా సి బెలగల్ గ్రామంలోని చర్చి ఆవరణంలో నూతనంగా ప్రారంభించినటువంటి మొబైల్ షాపులో అతి తక్కువ ఖర్చుతో రిపేర్ చేయబడును. మరి మీ మొబైల్స్ని, ఆ, పాత మొబైల్స్ని కూడా కొని అమ్మబడును. వివిధ మండలాలలో నూతనంగా ప్రారంభిస్తున్నటువంటి షాపుల యాడ్స్ను పబ్లిసిటీ కావాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. అతి తక్కువ ఖర్చుకే మీ చ మీ మీ షాపులను మరియు మీ యొక్క వ్యాపారాలను, నూతనంగా ప్రారంభిస్తున్నటువంటి షాపులను అతి తక్కువ ఖర్చుతో పబ్లిసిటీ చేయబడును. S K T V News A P ads T V channel, Kurnool.